హాయ్ ఫ్రెండ్స్, సినిమా మోహన్కి స్వాగతం. ఇప్పుడు మనం బాలకృష్ణ డబుల్ బొనాంజా ఇవ్వబోతున్నారు వచ్చే ఏడాది. అదేంటనే విషయంలోకి వెళ్దాం. Nandamuri Balakrishna హీరోగా వచ్చే ఏడాది రెండు సినిమాలు రిలీజ్ కాబోతున్నాయన్నమాట. ఈ సినిమాలపైన ఎక్స్పెక్టేషన్స్ అయితే పీక్స్లో ఉన్నాయి. సాధారణంగా ఇప్పుడున్న హీరోలు అంటే కుర్ర హీరోలు ఒక సినిమా చేసి రిలీజ్ చేయడానికే ఏడాది, ఏడాదిన్నర, 2 సంవత్సరాలు ఇలా టైం తీసుకుంటున్నారనమాట. కానీ బాలకృష్ణ మాత్రము సీనియర్ అగ్ర హీరో బాలకృష్ణ మాత్రం జోరు చూపిస్తున్నారు. ఆయననే కాదు, స్టార్ హీరోలు అంటే సీనియర్ స్టార్ హీరోలు అందరూ వరుస సినిమాలతో చకచకానే కంప్లీట్ చేస్తున్నారు. ముఖ్యంగా చిరంజీవి, బాలకృష్ణ లాంటి వాళ్ళు. ఆ కోవలో ఇప్పుడు బాలకృష్ణ విషయానికి వస్తే వచ్చే ఏడాది ఆయన రెండు సినిమాలు రిలీజ్ చేస్తున్నారు. అందులో ఒకటి ఫస్ట్ సినిమా వచ్చేసి Daaku Maharaj. ఈ సినిమా వచ్చి సంక్రాంతి సందర్భంగా జనవరి 12 రిలీజ్ కాబోతున్న సంగతి తెలిసిందే. దీనికి సంబంధించినటువంటి అధికార ప్రకటన అయితే వచ్చేసింది. సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ పీక్స్లో ఉన్నాయి. బాబీ కొల్లి దీనికి దర్శకత్వం వహించారు. ఇంకా రెండో సినిమా వచ్చి Akhanda2. Akhanda cinema sensation blockbuster hit అయింది. దానికి సీక్వెల్గా అఖండ 2ని బోయపాటి సీను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ కూడా స్టార్ట్ అయ్యింది. రీసెంట్గానే చిన్న గ్లిమ్స్ను కూడా రిలీజ్ చేస్తే దానికి వచ్చిన వైబ్స్, ఆ రెస్పాన్స్ వచ్చేసి పీక్స్లో ఉంది. అభిమానులు ఈ సినిమా కోసము ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే రిలీజ్ డేట్ని అనౌన్స్ అంటే షూటింగ్ స్టార్ట్ చేసిన రోజునే బోయపాటి సీను రిలీజ్ డేట్ను సెప్టెంబర్ 25న, అంటే వచ్చే ఏడాది సెప్టెంబర్ 25న దసరా సందర్భంగా రిలీజ్ చేయబోతున్నట్టు అనౌన్స్ చేశారు. అంటే రెండు భారీ చిత్రాలు వచ్చే ఏడాదిన బాలకృష్ణ నుంచి రాబోతున్నాయి. ఈ రెండు సినిమాలపైన ఎక్స్పెక్టేషన్స్ అయితే చాలా పీక్స్లో ఉంది. మరి బాలకృష్ణ గారికి ఎలాంటి సక్సెస్ అందుతుంది? అఖండ విజయంతో, అఖండ విజయాన్ని అఖండ 2తో ఆయన కంటిన్యూ చేస్తారా ఏంటి? అసలు అఖండ 2లో బాలకృష్ణని ఎలా చూపించబోతున్నారు? బాలకృష్ణ అభిమానులకు డబుల్ బొనాంజా అనేది ఎలా ఉండబోతుందో తెలుసుకుంటే మాత్రం మనం వెయిట్ చేయాల్సిందే.